ఆ రెండు తేట్లు మనము వెనక్కి నీటిని నెట్టితేనే న్యూటన్ గమన నియమం ప్రకారం నావ ముందుకు పోతుంది, సంసారం నడుస్తుంది. మరి ఇవన్నీ కారణమే భరతుడు. దాని భారతం రావడానికి కారణం కూడా అదే భరతుడు. అదే వంశంతో వరకు వచ్చినాము, అదే వంశంలో ముందుకు పోతున్నాము. అదే అంశతోని అదే విధానంతో ఒక సనాతన ధర్మంతో మనం పాటిస్తున్నాము. సనాతన కాలంలో మహిళకు ఉన్నటువంటి నేర్పు కానీ, మహిళకు ఉన్నటువంటి త్యాగం కానీ, మహిళకు ఉన్నటువంటి శక్తి కానీ ఇంకోరు లేరు. లక్ష్మీదేవిని పూజిస్తాం, శక్తిమాతను పూజిస్తాం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మనకు విషయం వస్తుంది. మనకు అద్వైతము అనేది ఒకటి ఉంది, దాంతో ఏమో ద్వైతం ఉంది. ద్వైత సిద్ధాంతాన్ని ఎవరుగా ఎవరు ఎవరు ప్రతిపాదించారు ద్వైత సిద్ధాంతాన్ని?
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ మహిళలందరికీ శుభాకాంక్షలు. స్త్రీలు గౌరవింపబడతారు, దేవతలు ఆనందంగా ఉంటారన్నది మనుసూక్తి. అదేవిధంగా ఎక్కడైతే స్త్రీలు అగౌరవ పడ పడతారో అక్కడ ఏది అభివృద్ధి జరగదు. కాబట్టి అంతటా స్త్రీలు గౌరవించే విధంగానే ఇప్పుడు మన సమాజంలో అన్ని రకాలుగా గౌరవాలు స్త్రీలు పొందుతున్నారు. ఇంకా చట్టాలు అనేవి ఇంకా కఠినతరం కావాలి.
గట్టుమీది శ్రీప్రియ, నేను బొమ్రాస్పేట మండలంలో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను. నేడు మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాము అంటే ఇంతమంది మహిళలతో కలిసి అందరూ సంబరంగా పేరు పే ఊరు ఊరున ప్రతి గ్రామ గ్రామాల్లో నేడు మహిళా దినోత్సవాలు జరుపుకుంటున్నారు. ఆ మహిళలు ఒక్కరోజు ఆటపాట ఆడుకోవడమే కాదు, వాటిలో ఉన్నటువంటి వాళ్ళు ఉద్యోగాలు చేస్తూ వాళ్ళు పొందినటువంటి అనుభవాలను పంచుకుంటూ మన దేశంలో నుంచి మొత్తం దేశం మొత్తంలో మన ఈ సంబరాలను, అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని దేశంలో ఉన్నటువంటి ప్రతి మహిళ పాల్గొని సంబరంగా జరుపుకుంటుంది. ఎందుకంటే వాళ్ళు తాము సాధించినటువంటి ఒక గృహిణిగా ఇంటిలో ఇంటిని చక్కదిద్దుకుంటూ ఉద్యోగాలు చేస్తూ ఉంటూ బయట సమాజంలో ఉద్యోగానికి గృహిణికి మధ్య ఉన్నటువంటి ఆ బాటలో ఎదుర్కొంటున్న సమస్యలను కూడా దాన్ని ఎదుర్కొని ఆ ఉద్యోగంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలను ముందడుగు వేసి ఇలా అన్నింటిలో నెగ్గి ముందుకు వచ్చి నేడు ప్రతి పొజిషన్లో మహిళకు ఫిఫ్టీ పర్సెంటే కాదు, నాకు తెలిసి దాదాపుగా దాటిపోయింది అనుకుంటున్నాను. ఆ రకంగా వాటిలో కూడా ముందడుగు వేసి ఇంటిని చక్కదిద్దడం దిద్దడంతో పాటు అన్నింటినీ సమాజంలోని చక్కదిద్దడంలో కూడా తన పాత్ర వేయించుకుంటున్నటువంటి మహిళ ఒకరోజు తన దినోత్సవాన్ని చాలా సంబరంగా జరుపుకుంటుంది. అది చూసి నాకు కూడా చాలా సంబరంగా ఉంది. అందరి మహిళలకు పేరు పేరున ఇవే నా శుభాకాంక్షలు.
సందర్భంగా ప్రతి ఒక్క మహిళకు పేరు పేరున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, కుటుంబంలో గృహిణి పాత్ర చాలా అత్యున్నతమైనది. అలాగే వాళ్ళు చేసే సేవలు కూడా వెలకట్టలేనివి. కాబట్టి అలా వెలకట్టలేని కష్టాన్ని మనము ఈ మధ్యనే సుప్రీంకోర్టు కూడా ప్రతి మహిళ మీద, అంటే వాళ్ళ కష్టం కూడా ఎంతగా ఉంటుంది అంటే ప్రతి సంపదలు మగవాడు ఎలా సంపాదిస్తున్నాడో ఆడవాళ్ళు కూడా అలాగే ఆ సంపాదనలో ఒక భాగంగా భావించాలి. కానీ వాళ్ళు ఇంట్లో ఉంటున్నారు కదా అని చెప్పేసి వాళ్ళ కష్టానికి వెలకట్టము వెలకట్టకూడదు అనే ఉద్దేశంతో కూడా ప్రతి మహిళ వాళ్ళు పడే కష్టం కావచ్చు, వాళ్ళు వాళ్ళు వాళ్ళ సిచ్యువేషన్ ఇప్పుడు అనుభవిస్తున్న పరిస్థితులు కావచ్చు, కానీ చాలా అత్యున్నతమైన స్థానంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ప్రతి ఒక్క మహిళకు పేరు పేరున జోహార్ చెప్పుకోవాలి. ఇప్పుడున్న కాలంలో ఇప్పుడు చూడండి, ప్రతి ప్రపంచ దేశాలలో మన దేశం నూట ఇరవై ఎనిమిదవ స్థానంలో ఉంది. ఎందుకంటే సమానత్వము, అలాగే శాంతి భద్రతలు, శా శాంతియుతంగా ఉండే విషయంలో కానీ ప్రతి విషయంలో సమానత్వం అనేది చాలా తక్కువగా ఉంది. ఇంకా లింగ వివక్షత ఉంది కాబట్టి సమానత్వంలో కూడా వెనుకబడి కొంతవరకు అయితే ఇంకా అప్పటికి ఇప్పటికి కొంచెం బెటర్గా తేడాగా ఉంది. బట్ ఇంకా అభివృద్ధి పథంలో మహిళా సాధికారతలో ఇంకా వెనుకబాటుతనంలో ఉన్నాం కాబట్టి ఇంకా ఫర్దర్గా కూడా ప్రతి మహిళను రెస్పెక్ట్గా ఇస్తే ప్రతి మహిళ ముందుగా సా నడుస్తుందని నా ఒపీనియను. ఎందుకంటే ఇంట్లో ఫస్ట్ మొదటగా గృహిణిగానే వాళ్ళని విలువ ఇస్తే, వాళ్ళ రెస్పెక్ట్ ఇస్తే ఆ మహిళ సమాజంలో వెళ్ళిన తర్వాత ఎలాంటి సమస్య అయినా ఎదుర్కొనే స్థాయిలో ఆటోమేటిక్ ఎదుగుతుంది అనేది నా నా ఉద్దేశము. డెన్మార్క్ ఇప్పుడు ఒక తల్లిగా, అంటే ఒక తల్లి పిల్లల్ని పెంచే విధానం కావచ్చు, ఒక మంచి మహిళగా ఆదరించే విధానం కావచ్చు, మొట్టమొదటి స్థానంలో డెన్మార్క్ ఉందనేది ఈ మధ్య కాలంలో నేను మ్యాగజైన్లో చదివాను. ఆ డెన్మార్క్ దేశాన్ని చిన్న దేశమైనా కూడా దాన్ని మనం ఎగ్జాంపుల్గా తీసుకోవాలి, ఒక రోల్ మోడల్గా తీసుకోవాలి. మన ప్రపంచంలో మన దేశం పెద్ద దేశం అయినప్పటికీ మహిళల విషయంలో కొంచెం చాలా వెనుకబడి వివక్షత చూపిస్తారు అనేది నా ఉద్దేశం. ఇలాంటి వివక్షతకి ఇంకా గురి కాకూడదు. ఉండాలంటే ప్రతి ఒక్కరూ మహిళా సాధికారత మీద కొంచెం అభిప్రాయము, అవగాహన ఉంటే బాగుంటుంది. ప్రతి మహిళను రెస్పెక్ట్గా, అంటే ఇంట్లోనే ఫస్ట్ మన మన మగపిల్లలు, మన ఇంట్లో ఉన్న ప్రతి మగపిల్లల తల్లిదండ్రులు ఇంట్లో ఒక చెల్లికి, ఒక తల్లికి, అట్లాగే ఒక అక్కకి, ఒక అమ్మకి ముందుకు రెస్పెక్ట్ ఇచ్చే బాధ్యత నేర్పించాలి. మన ఇంటి నుంచి ఆ స్థాయి నుంచి మన నేర్పిస్తే ముందు సమాజం వెళ్ళిన తర్వాత ప్రతి మహిళకు, ప్రతి అమ్మాయికి గౌరవం ఇచ్చే విధంగా ఉంటారు. కాబట్టి ఇలాంటి సమస్య కానీ పరిస్థితులు కానీ ఏ మహిళ, ఏ అమ్మాయి ఎదుర్కోదు. కాబట్టి ప్రతి ఒక్క అబ్బాయి ప్రతి ఒక్క మహిళను గౌరవిస్తే ఈ ఆటోమేటిక్ ఈ సమాజం బాగుపడుతుందని నా ఉద్దేశము. ఇక ముందు కూడా అన్ని రంగాలలో అన్ని రంగాలలో మహిళ ముందుండి అభివృద్ధి సాధిస్తేనే ఆర్థికంగా కావచ్చు, ఉద్యోగ స్థాయిలో కావచ్చు, అన్నిట్లో సమానత ఉన్న రోజు, సమానంగా ఉన్న రోజు మహిళా సాధికారత ఖచ్చితంగా సాధించబడుతుందని నా ఒపీనియన్ సార్.
కాబట్టి ప్రతి మహిళ ఫస్ట్ ధైర్యంగా ఉండాలి. ఏ సమస్య కూడా ఇది సమస్య అని చిన్న చిన్నగా చూడొద్దు, పెద్దగా చూడొద్దు. ఎందుకంటే చిన్న సమ పెద్ద సమస్య అయినా మనం చూసే విధానంలో అది చాలా చిన్నగా అవుతుంది. మన దృఢ సంకల్పం ఉండాలి. కానీ ఏ సమస్య అయినా మన ముందు దుకి దుడుదుకి అంటే చాలా చిన్న సమస్యగా మారవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ ధైర్యాన్ని కోల్పోదు, దృఢ సంకల్పాన్ని గట్టిగా ఉంచుకోవాలి, ఆత్మస్థైర్యాన్ని పెంపొందించుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్క మహిళ ఆ ఆత్మస్థైర్యాన్ని పెంపొందించుకుంటూ సమస్యను ఎదుర్కొంటూ ముందుకు సాగి మహిళా సాధికారతను సాధించుకోవాలని నా తరపు నుంచి ప్రతి ఒక్క మహిళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉంది. మన ఒక్క రోజు ప్రోగ్రామ్ అని మీకు తెలుసు. గంటకోసారి ఫోన్ చేసి సతాయించినా కానీ పాపం ఎంత మూడు మండలాల ఎంఈఓ అయినా మన సారు చెప్పమ్మా చెప్పమ్మా అంటూ ఎంత బాగా సహకరించినా ఒక్క రోజు ప్రోగ్రామ్ అయినందుకు బాగా సతాయించినాం. అయినా మేమెంత మేమున్నాం ఓకే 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 అంటూ ప్రోగ్రామ్ ను ముందుకు తీసుకొచ్చారు. చాలా thank you. Next ఇంకా చెప్పాలనుకుంటే మన క్లస్టర్ హెచ్ఎం అర్లార్ సార్ గారు వెళ్ళిన వెంటనే చేస్తారా ప్రోగ్రామ్ ఎలా ఉంటుందని మొదట కన్ఫ్యూజ్ అయిపోయిండు సార్ మొదటిసారి కాబట్టి. కానీ చూస్తూ చూస్తూ మేము వేస్తున్న అడుగులు చూసి ఆ ఒక్క రోజులోనే గంట గంటకు మా మేము వేసి చేయండి అంటూ సహకరించారు. సార్కు thank you. Next C R sir మా కొరకే లీవ్ నుంచి బయటకు వచ్చేసినట్టు మీరు ఇంకా ఫోన్ చేస్తలేరని ఎదురు చూస్తున్నానని అన్నాడు. అదొక్క మాట చాలు సార్, ఎంత సహకరిస్తున్నారు అనేది. ఫోన్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. అంతే సహకారంకి అంత ముందున్నారని అర్థమైపోయింది మాకు sir. So thank you sir. Next ఇంకా మన ముఖ్యంగా చెప్పుకోవాలంటే మేము ఎలా శివరాత్రి ఉంది అని ఆలోచిస్తూ ఉండి మా మనసులో ఆలోచనలు ఉన్నా కూడా బయటికి చెప్పకపోయినా ఏమైంది, మీరు మీ ఆలోచనలు లోపల ఎందుకు పెట్టుకున్నారు, రాండి ముందుకు అంటూ మమ్మల్ని ముందుకు వెళ్ళడానికి సహకరించినటువంటి యూనియన్ లీడర్స్, జనరల్ సెక్రటరీ వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నెక్స్ట్ వీళ్ళ వాళ్ళతో పాటు వీళ్ళను తట్టి లేపుకుంటూ యూనియన్ లీడర్స్ మీరు ఏమి ఆలోచిస్తున్నట్టున్నారు, మా చెల్లెమ్మలు ఇంకా ఏమి ఫోన్ వస్తలేదు, నన్ను ఏమి అడుగుతలేరు అంటూ అందరినీ కదిలించినటువంటి అన్నకు ధన్యవాదాలు. ఇంకా నెక్స్ట్ చెప్పాలంటే పాత్రికేయ మిత్రులకు ఉదయం నుంచి ఒకరు ఒకరు వచ్చిపోతూ మమ్మల్ని చూస్తూ అబ్జర్వ్ చేసుకుంటూ మా ఆతిథ్యాన్ని స్వీకరించుకుంటూ మాకు విలువనిచ్చినటువంటి వాళ్లకు ధన్యవాదాలు పాత్రికేయులకు. ఇక ముఖ్యంగా మహిళా మనులకు శివరాత్రిని రేపు ఏం చేస్తామో ఏమో కానీ బింగిలు తీపిచ్చినందుకు సారీ, అది గేమ్ వీళ్ళు పార్టిసిపేట్ చేసి పోటా పోటీని ఆడి వచ్చి సహకార సహకారాన్ని అందించి ఈ ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ఫుల్గా జరిపించిన మహిళా మనులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా ముఖ్యంగా మన ఎంపీడీఓ మేడంను మన దగ్గర ఉన్నటువంటి అధికారులు ఇద్దరు ఉన్నారని చెప్పేసి ఎంఆర్ఓ మేడం, ఎంపీడీఓ మేడం వాళ్ళను సహకారం అడిగితే వెళ్ళి మేడం మీరు మాకు సహకరించి ప్రోగ్రాం విజయవంతం చేయండి అంటే అసలు ఫుల్ హాఫ్ డే ఇచ్చి మాకు సహకరించిన మేడంకు ధన్యవాదాలు.